బొల్లపల్లి అక్కడ. సో అది ప్రొసీజర్ ఎంపీడీఓ.
ఒక్క నిమిషం అంతే ఉండండి.
వీళ్ళకి సెవెన్ థౌసండ్ ఉంది.
అమ్మా ఇంట్లో వాళ్ళు ఎవరమ్మా రండి. ప్రతి నెల వెయ్యి రూపాయలు పెంచిన అవి కూడా ఇచ్చాం, అంటే ఏడు వేలు ఇచ్చామన్నమాట.
ఆయన వెనక రమ్మను. కొంచెం వెనక మీరు.
మాట్లాడుతున్నారు, అదే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు పెట్టు.
బాబు గారికి నమస్కారం చెప్పు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పించినందుకు అని చెప్పి ఒకసారి గట్టిగా
కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు.
వెనక్కుండు, ఫోటో తీస్తాడు వెనక నిలబడు.
చెప్పు. చిన్నగా చిన్నగా
పర్లేదు అక్క, ఇటు కూర్చో.
ఇటు కూర్చొని మాట్లాడు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ జూలై ఒకటో తేదీన
ఓకే.
సార్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ జూలై ఒకటి మరి వాళ్ళు చాలా ముఖ్యమైన రోజు, డాక్టర్స్ డే. మరి ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అందరం కూడా డాక్టర్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మరొకసారి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న డాక్టర్లందరూ కూడా డాక్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నరసరావుపేట ఎమ్మెల్యే ఒక డాక్టర్గా నాకు చాలా గర్వంగా ఉంది. మరి నరసరావుపేట పట్టణానికి ఎమ్మెల్యే అయిన తర్వాత జూలై ఫస్ట్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో మరి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి పింఛన్ల కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇది ఒక పండుగ వాతావరణంలో మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, సచివాలయం సిబ్బంది, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా దీన్ని హైలైట్ చేస్తూ మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లుగా మనం వెనకబడిపోయామో పింఛన్ కార్యక్రమంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు పింఛన్ని మూడు వేలు చేయడానికి ఐదేళ్లు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వడం జరిగింది పెంచి. అదేవిధంగా వికలాంగులకు కూడా దివ్యాంగులకి మూడు వేల ఆరు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి పేద ప్రజలను ఆదుకోవడానికి, అండగా ఉండటానికి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా దాదాపు అరవై ఎనిమిది లక్షల మందికి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీద భారం ఉన్న, ప్రభుత్వం మీద మరి అన్ని రాజకీయ ఒత్తిళ్లు ఉన్నా కానీ మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం మరి పెన్షన్స్ మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి సంతకం బీఈడి డి డిఎస్సి ఎగ్జామ్ పెడతా అని చెప్పి ఆయన సంతకం పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ఐదు సంతకాలు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద కూడా సంతకాలు పెట్టడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నాము. ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ దాదాపు సాయంత్రం లోపల అందరూ కూడా పింఛన్ ఇవ్వడం జరుగుద్ది. అందరూ కూడా సంతోషంగా ఏడు వేల రూపాయలు పింఛన్ తీసుకోండి, ప్రభుత్వానికి అండగా ఉండండి. నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేయండి.